అంటే if any, I have not seen it కాబట్టి నేను దీనిపైన కమెంట్ చేయలేను. కానీ ఆ గ్లాస్ చూపించుకొని దీని ద్వారా పబ్లిసిటీ చేస్తే పొలిటికల్ అడ్వర్టైజ్మెంట్ కింద వస్తుంది. పొలిటికల్ అడ్వర్టైజ్మెంట్ చేసుకోవచ్చు, there is no ban ఏం లేదు. కానీ పొలిటికల్ అడ్వర్టైజ్మెంట్ చేయాలంటే ముందు పర్మిషన్ తీసుకోవాలి. సో I'm not aware, అది నేను చూడలేదు. చూసిన తర్వాత if it is a political advertisement అప్పుడు we will issue them a notice to apply for pre certification of that.
అంటే ఇప్పుడు సినిమాలో ఖర్చు ఎట్లా చూపిస్తారు సార్? సినిమా కదా, ఖర్చు కింద ఎట్లా చూపిస్తారు అంటే?
No, అది నేను because I'm not seen it, so నేను కమెంట్ చేయలేను దీని మీద. బట్ ఎనీథింగ్ which which పొలిటికల్గా ఎక్కడైనా ఏమైనా అపీల్ ఉంటే that will be considered as political advertisement. In what form he has done it, ఇది చూసిన తర్వాతనే తెలుస్తుంది. అది సంబడి ఎవరైనా కంప్లైంట్ చేసి మాకు చూపించాలి, లేకపోతే మనం వెళ్ళి ఇప్పుడు మీరు చెప్పారు కాబట్టి మేము చూస్తాం అది. బట్ చూసిన తర్వాత అది ఏ రకాలు ఉంది, దాంట్లో ఏం అపీల్ చేశారు, ఏం చేస్తున్నారు. Because what happens that ఇది ఉంది, this is also a political symbol. ఇది కూడా ఉండొచ్చు, ఫ్యాన్ కూడా ఉండొచ్చు, సైకిల్ కూడా ఉం- అన్నీ ఉంటాయి, మనం వాడతాం, రోజు వాడతాం. But that does not mean publicity కదా. సో కేస్ టు కేస్ చూస్తాం.
ఇప్పుడు వాలంటీర్స్ వెల్ఫేర్ డిస్ట్రిబ్యూట్ చేయొచ్చా సార్?
అంటే ఆ ఇష్యూ ఈసీఐ దృష్టిలో ఉన్నది, కంప్లైంట్ వెళ్ళింది, వెల్ వెళ్ళింది. ఆ, ఒక హైకోర్టు కేసు కూడా దీనిపైన ఉంది. హైకోర్టు కేసులో కూడా కన్సిడర్ చేయమని, రిప్రజెంటేషన్ కన్సిడర్ కన్సిడర్ చేయమని హైకోర్టు కూడా వారు కూడా ఆదేశాలు ఇచ్చినారు. సో ఈసీఐ దృష్టిలో ఉంది, వాళ్ళు దీన్ని పరిశీలిస్తున్నారు, దీనిపైన సరైన ఆర్డర్ ఇస్తారు.
ఈ క్యాండిడేట్స్ ఎక్స్క్లూడ్ చేశారు.